పీ.ఎం.పాలెం పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా సందర్శించిన నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఐ.పి.ఎస్. గతంలో పీ.ఎం.పాలెం పోలీస్ స్టేషన్లో సివిల్ కేసులు అడ్డాగా ఉండేదని అది పూర్తిగా మారింది.
విశాఖ నార్త్ సబ్ డివిజన్ పరిధిలో గల పీ.ఎం.పాలెం పోలీస్ స్టేషన్ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఐ.పి.ఎస్ ఆకస్మికంగా సందర్శించారు. పీ.ఎం.పాలెం పోలీస్ స్టేషన్లో ఉన్న పెండింగ్ కేసులు, రికార్డులను పరిశీలనలో సంతృప్తి వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్ మ్యాప్ను పరిశీలిస్తూ స్టేషన్ పరిధిలో ఉన్న పరిస్థితులు, నేర ప్రాంతాలపై ఆరా తీశారు. సిబ్బందికి వచ్చిన ఫిర్యాదుదారులతో ఫ్రెండ్లీ నేచర్తో మాట్లాడాలని పలు సూచనలు చేశారు. నేరాల నియంత్రణకు రౌడీ షీటర్స్, పాత నేరస్తులపై నిఘా ఉంచాలని, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా తప్పక కౌన్సిలింగ్ ఇవ్వాలని ఆదేశించారు. శాంతి భద్రతల పరిరక్షణ, మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లల సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. గణేష్ నిమజ్జనంలో పాల్గొన్న ఏ ఒక్కరికి కూడా హాని పోలీసులు అందరూ పనిచేశారని, హాని కలగకుండా పోలీసులందరూ పనిచేశారని అభినందించారు. గంజాయి వాడకంపై నాకు అనేక కంప్లైంట్స్ వచ్చాయి. మరికొద్ది రోజుల్లో గంజాయి టెస్టింగ్ కిట్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. అయితే ఉండాలి, లేకపోతే రౌడీ షీటర్లు బయట జైల్లో ఉండాలి. వైజాగ్లో రౌడీ షీటర్లు ఉండడానికి వీల్లేదని పేర్కొన్నారు.
స్ట్రిక్ట్గా ఫస్ట్ సెప్టెంబర్ నుండి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తే హెల్మెట్ ధరించడం ఖచ్చితంగా పెరిగింది, అవునా కదా? మన నగరంలో నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నా, ఖచ్చితంగా పెరిగింది. హండ్రెడ్ పర్సెంట్ లేదు కానీ అనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ అయింది. అట్లా స్లోగా పెరుగుతుంది. ఎందుకంటే ప్రతిరోజు మేము చాలా లైసెన్సెస్ సీజ్ చేస్తున్నాం ట్రాఫిక్ వయలేషన్ చేస్తున్నారని. అది ఒకవైపు. మరోవైపు మేము ఆల్రెడీ రెండు పైలట్ ప్రాజెక్ట్స్ అయిపోయినాయి. ఈ నెక్స్ట్ వీక్ నుండి ఇంకొక పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం for A I driven, artificial intelligence driven traffic బందోబస్తు. అక్కడ ఎలా జరుగుతుందంటే, అనుకోండి నేను హెల్మెట్ ధరించకుండా వెళ్ళిపోయాను ఇంటికి, పోలీస్ కనపడలేదు, నేను హ్యాపీగా ఉన్నాను. ఇంటికి పోయి చూస్తే లవ్ లెటర్, ఒక ఈ చలన్ మా కోసం వెయిట్ చేస్తుంది. ఎందుకంటే ఆ కెమెరా అంతా రికార్డ్ చేసి ఇమీడియట్గా ఏఎన్పిఆర్ కెమెరా అంటారు, automatic number plate recognition camera, ఆ కెమెరా ద్వారా రికార్డ్ చేసి ఈ ఆ బైక్లో ఉన్న వ్యక్తులు హెల్మెట్ ధరించలేదు, ఆ బైక్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి, ఆ ఇంటికి మేము ఈ చలన్ పంపడం, ఆయన పోయి చూస్తే ఈ చలన్ ఉంది, మేము పట్టుకో మేము పట్టుకున్నామని మేము రాస్తాము, మీ లైసెన్స్ జప్తు అయింది అని రాస్తాము. ఫిజికల్ ఉండదు, అంతా ఈ చలన్ ద్వారా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉంటాయి. అది ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. త్వరలో నగరం మొత్తం ఇదే సిస్టమ్ ఉంటుంది. అప్పుడు అప్పుడప్పుడు మాకు ఇప్పుడు ప్రాబ్లమ్స్, కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ దురుసుగా ప్రవర్తించాడు, అప్పుడు ఆ కంప్లైంట్ కూడా రాదు, ఎందుకంటే ఆటోమేటిక్ లవ్ లెటర్ ఉంటుంది కాబట్టి వేరే ప్రాబ్లం ఉండదు. సో అందుకే ఇప్పుడు కూడా మనం నేర్చుకోవాలి, ఈ ట్రాఫిక్ వయలేషన్ మనం మానుకోవాలి. ఎందుకంటే ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తే మనం క్షేమంగా ఇంటికి చేరు చేరు చేరిపోతాం. ఒకవేళ ఉల్లంఘిస్తే ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. ఓవర్ స్పీడింగ్ వల్ల మొన్ననే ఇద్దరు చనిపోయారండి బైకర్స్. సో అందుకే స్లోగా స్లోగా మేము ట్రై చేస్తున్నాం. పబ్లిక్ కూడా సహకరించాలి, ముందుకు రావాలి. మా ఉద్దేశం వచ్చేసి ఇప్పుడు ఈ గణేష్ నిమజ్జనం చూడండి, మన నగరంలో ఒక వ్యక్తి కూడా నిమజ్జనం జరిగిన జరిగినప్పుడు మునిగిపోయి చ చచ్చిపోలేదు. ఎందుకంటే మేము పోలీస్ వాళ్ళం పగలు రాత్రి నిద్రపోకుండా మన వాళ్ళు అందరూ నిద్ర లేదు. మీరు పోయి చూడండి పీ.ఎం.పాలెం స్టేషన్, నిద్ర లేకుండా వాళ్ళు అక్కడ ఉన్నారు ఘాట్ దగ్గర, ఎవరు మునిగిపోకూడదు. అందుకే వైజాగ్ నగరంలో అంతా అన్ని సో మెనీ నిమజ్జనాలు జరిగాయి, ఒక వ్యక్తి కూడా మునిగిపోలేదు, చనిపోలేదు. సో మా ఉద్దేశం అదే, ట్రాఫిక్ యాక్సిడెంట్లో వైజాగ్ నగరంలో ఒక వ్యక్తి కూడా గాయాలు తగలకూడదు, ఒక వ్యక్తి కూడా చనిపోకూడదు. అది సాధి అది మన లక్ష్యం. అది సాధించాలంటే పబ్లిక్ కూడా కోఆపరేట్ చేయాలి. అందుకే మేము ఈ నిబంధనలు మీద ఫోకస్ చేస్తున్నాం. అండ్ ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, ట్రాఫిక్ రెగ్యులేషన్, అక్కడ మన ప్రాబ్లం వచ్చేసి వెహికల్ సంఖ్య రోజు రోజు పెరిగిపోతూనే ఉన్నాయి. రోడ్ వెడల్పు ఆ విధంగా పెరగడం లేదు. అందుకే మా స్టా స్టాఫ్ కొరత ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక వ్యక్తి కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. రెగ్యులర్గా రిటైర్మెంట్స్, డెత్స్, ఇంజురీస్, క్యాజువాలిటీస్, అందువల్ల మన స్ట్రెంగ్త్ తగ్గిపోతూనే ఉంది. కానీ మేము ఇంకా మంచిగా పర్ఫామ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా ఇంకా సిబ్బంది ఇస్తాం, ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. నిన్న ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్ సందర్భంగా P M Palem law and order station రావడం జరిగింది. అన్ని కేసెస్ పరిశీలిస్తున్నాం. అదే మాదిరిగా మన పీ.ఎం.పాలెం అంటే చాలా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. ఇంతకుముందు నాలుగు law and order beats సాఫ్ చేసేవాళ్ళండి. మేము వచ్చిన తర్వాత వాళ్ళకు అదనంగా ఏపీఎస్పి ఫోర్స్ ఇవ్వడం జరిగింది. రక్షక్ వెహికల్ ద్వారా ఒక పెట్రోలింగ్ టీం, అది కాకుండా ఏపీఎస్పి టీం హెల్ప్తో ఇంకా అదనంగా మూడు పెట్రోలింగ్ టీమ్స్, టోటల్ నా నాలుగు ప్లస్ ఇప్పుడు నాలుగు, టోటల్ ఎనిమిది టీమ్స్ ప్రతిరోజు తిప్ తిప్పుతున్నారండి. ప్రతిరోజు తిప్పమంటున్నా వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అజైల్ యాప్ ద్వారా మేము హెడ్ క్వార్టర్స్ నుండి పరిశీలిస్తున్నాం.
నేను వచ్చినాక పీ.ఎం.పాలెం లిమిట్స్ నుండి చాలా కంప్లైంట్స్ వచ్చాయి. ఓపెన్ డ్రింకింగ్, గాంజాయి సేవించడం, అల్లరి చేయడం, ఇటువంటి ప్రాబ్లమ్స్. తర్వాత ఈ బీట్స్ పెంచిన తర్వాత నాకు ప్రస్తుతానికి మాత్రం పీ.ఎం.పాలెం డిఫరెంట్ ఏరియాస్ నుండి కంప్లైంట్ రావడం లేదు, అసలు రావడం లేదు. సో అది ఇంకొకటి, పీ.ఎం.పాలెం ఏరియాలో ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఉంది. అది కూడా మేము మా ట్రాఫిక్ ఆఫీసర్స్కి అప్పుడప్పుడు సూచనలు, సలహాలు ఇస్తున్నాం. ఇది చాలా లార్జ్ ఏరియా కాబట్టి దొంగతనాలు కూడా జరుగుతాయి. ఆ పీ.ఎం.పాలెం క్రైమ్ సిబ్బంది కూడా ఇన్ఫర్మెంట్ సిస్టమ్ బిల్డప్ చేసుకుని ఎక్కడ దొంగతనం జరిగినవి కూడా క్రైమ్ బీట్ కూడా పెంచమని చెప్పడం జరిగింది. అది కాకుండా ప్రతి చోట సీసీటీవీ, ప్రతి చోట లైటింగ్, పొదలు cutting and L H M S downloading, locked house monitoring system download చేయమని ప్రజలకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. గేటెడ్ కమ్యూనిటీలో ప్రైవేట్ సెక్యూరిటీ కూడా పెట్టమని చెప్పాము. సో ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మన పీ.ఎం.పాలెంలో నేరాలు తగ్గుతాయి అని ఆశిస్తున్నాం. పబ్లిక్ కూడా బాగా సహకరిస్తున్నారండి. ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే నాకు ఫోన్ కాల్ చేసి తెలియజేస్తున్నారండి. నేను కూడా వెంటనే పోలీస్ పంపిస్తే పోలీసులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. సో ఇంకా రాబోయే కాలంలో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ పోలీస్ వాళ్ళు చేస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఇప్పుడు నేను ఎప్పుడు వచ్చాను కొత్తగా, అప్పుడు రెగ్యులర్గా నాకు కంప్లైంట్స్ వచ్చేవి, ఇక్కడ గాంజాయి, అక్కడ గాంజాయి, ఇక్కడ గాంజాయి. మేము కూడా పకడ్బందీగా చాలా పథకాలు ప్రకారం పనిచేసాము, చాలామందిని పట్టుకున్నాము. ఇప్పుడు ఎనిమిది కుక్కలు, స్నిఫర్ డాగ్స్ మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. త్వరలో ఎనిమిది కుక్కలు వస్తాయి మనకు. మనకు ఈ రోజు వరకు మొత్తం వైజాగ్ నగరంలో రెండు స్నిఫర్ డాగ్స్ ఉన్నాయి గాంజాయి పట్టుకోవడానికి. ఇప్పుడు మేము రాగానే ఎనిమిది కుక్కలు తెప్పించడం జరిగింది. అవి ట్రైనింగ్ చేసి వస్తే ఇప్పుడు ప్రతి ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క కుక్క ఇస్తాం, పది కుక్కలు అయితే. సో స్నిఫర్ డాగ్స్ ద్వారా, అది కాకుండా నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోతో మాట్లాడి ఐదు టెస్టింగ్ కిట్స్ తెప్పించాము. మన ఊళ్ళో ఇంతవరకు ఓన్లీ టూ కిట్స్ ఉండేవి, ఇప్పుడు ఏడు కిట్స్ ఉన్నాయి. త్వరలో ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక్కొక్క గాంజాయి టెస్టింగ్ కిట్ ఇస్తారండి. అది కాకుండా నెక్స్ట్ మంత్ నుండి ఎన్సిబి బాంబే నుండి ఎక్స్పర్ట్స్ తీసుకొచ్చి నార్కోటిక్స్ మీద ఒక ట్రైనింగ్ మాడ్యూల్ స్టార్ట్ చేయబోతున్నాం ఫర్ మొత్తం వైజాగ్ నగరంలో ఉన్న పోలీస్ సిబ్బంది కొరకు. ఫస్ట్ టైం మనం స్టార్ట్ చేయబోతున్నాం మన రాష్ట్రంలో.
ఈ ఎన్సిబి నుండి టెస్టింగ్ కిట్ తెప్పించడం, ఎన్సిబి నుండి ఎక్స్పర్ట్స్ పిలి పిలిపించి ట్రైనింగ్ ఇప్పించడం, ఇవన్నీ చేస్తున్నాం. ఈరోజు కూడా నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఫలానా చోట ఫలానా టైం మీరు వెళ్తే గాజాయి బ్యాచ్ దొరుకుతారు. మేము డీసీబీ మేడంకి చెప్పాము డికాయ్ పార్టీ పంపమని. వాళ్ళు రాగానే పంప పట్టుకుంటారు. నా ఫోన్కి ఎక్కడ గాజాయి అమ్మితే, ఎక్కడ గాజాయి సేవిస్తే వెంటనే పబ్లిక్ మా కళ్ళు చెవులు వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో మీరు కూడా మాకు సహకరిస్తే మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఫోన్ ద్వారా తెలియజేస్తే అది కూడా మేము వర్కౌట్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మేము నిర్మూలించలేకపోయాము ఇప్పుడు వరకు, కానీ డెఫినెట్గా ఇంతకుముందు ఎలా ఉంది ఉంది దానికంటే తగ్గిందని మాకు పబ్లిక్ చెప్తున్నారు. ఇప్పుడు మీ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది మాకు తెలియదు. మీ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది? నేను వచ్చిన తర్వాత పెరిగిపోయిందా?
అదే అదే అంటున్నాను కదా సార్, ఇప్పుడు వరకు మ్యాక్సిమం అంతా కట్టడి చేశారు.
అదే నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కూడా కొంత ఉంది. అది కూడా పూర్తిగా కంట్రోల్ చేయాలంటే ఇంకా మనం కష్టపడాల్సి వస్తుంది. మేము కష్టపడుతున్నాం. మీరు కూడా మీ దగ్గర ఉన్న సమాచారం మాకు తెలియజేస్తే అది కూడా మేము వర్కౌట్ చేస్తాం.
మీరు చూస్తున్న ఈ
Prism P G and degree college పోయి అవగాహన సదస్సు పెట్టాము. రెగ్యులర్గా మేము కాలేజ్కి పోయి అవగాహన సదస్సులు పెడుతున్నాం. ప్రతి చోట పోయి చెప్తున్నాం, మన జీవితం, మానవ జీవితం అంటే భగవంతుడు ఇచ్చిన ఒక వరం అన్నమాట. చిన్న చిన్న ఇష్యూలో బాధపడి నా జీవితంలో ఏమీ లేదు, ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు, అటువంటి ఆలోచన మనకు రాకూడదు. నా స్వామి వై వివేకానంద చెప్పిన మాట, strength is life, weakness is death, అది చెప్తున్నాం పిల్లలకు. మనం స్ట్రాంగ్గా ఉండాలి, ఫిజికలీ స్ట్రాంగ్ కాకుండా సైకలాజికలీ, మెంటలీ స్ట్రాంగ్గా ఉండాలి. సో మన జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అప్పుడప్పుడు మంచి రోజులు వస్తాయి, అప్పుడప్పుడు మంచి రోజులు ఉండవు. కానీ మనం ఇబ్బంది పడకుండా ఒక లక్ష్యం పెట్టుకొని సాధించడానికి నిరంతర కృషి చేయాలి. అప్పుడే మనకు మనం లక్ష్యం సాధించవచ్చు అని ఈరోజు కూడా చెప్పడం జరిగింది. ప్రతి వీక్లో ఏదో ఒక చోట కాలేజ్ కానీ స్కూల్ కానీ వెళ్ళి, యూనివర్సిటీ కానీ వెళ్ళి అవగాహన సదస్సు పెట్టి నేను పర్సనల్గా మాట్లా మాట్లాడుతున్నాం. అది కాకుండా ప్రతి స్టేషన్ లిమిట్స్లో ముఖాముఖి ప్రోగ్రాం రెగ్యులర్గా పెడుతున్నారు. ప్రతిరోజు జోన్ వన్ లిమిట్స్లో, జోన్ టూ లిమిట్స్లో నాలుగు ఐదు ముఖాముఖి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అక్కడ మన ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, పోలీస్ సిబ్బంది ఊరికి వెళ్ళి, టౌన్కి వెళ్ళి, స్కూల్కి వెళ్ళి, కాలేజ్కి వెళ్ళి ప్రోగ్రామ్స్ పెడుతున్నారండి. మనకు ఒకటే ఒక లక్ష్యం, పబ్లిక్ హ్యాపీగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి, మన శాంతి అందరికీ, అందరూ పీస్ఫుల్గా ఉండాలి.
సార్ అదే.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ